అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహాలక్ష్మి పథకం మహిళలకి ప్రతి నెల 2500 ఏదైతే ఉందో దాని మీద కీలక ప్రకటన అయితే వచ్చిందండి. ఆ వివరాలు అంటే వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఎటువంటి ఇమేజెస్ వాడతలేదు, ఎందుకనంటే కాపీరైట్ స్కామ్స్ ప్లస్ మానిటైజేషన్ తీసేస్తా అన్నారు, అందుకనే డైరెక్ట్ ఫేస్ వీడియోస్ పెట్టాల్సి వస్తుంది. సో దయచేసి ఎవరు కూడా దీన్ని ఇంకోలాగా అర్థం చేసుకోవద్దు. ఓకే, ఓన్లీ ఇన్ఫర్మేషన్ మీరు కన్వే చేసుకోండి. ప్రభుత్వం మనకి ఈ ఎలక్షన్స్ ఏవైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయో ఈ ఎలక్షన్స్ ముందు మహిళలకి ఏదైతే ఉందో ప్రతి నెల 2500 పథకం ఏదైతే ఉందో దాన్ని ప్రవేశపెట్టాలని ప్రభుత్వం అయితే చూస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి గ్యాసు, ఉచిత బస్సు, కరెంటు, అలాగే ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ తీసుకొస్తుంది. కానీ పెన్షన్స్ కొత్త ఇవ్వట్లేదు, అలాగే ఈ డబ్బులకు సంబంధించి 2500 ఇవ్వట్లేదు. అలాగే డ్వాక్రా మహిళలకి సోలార్ ప్లాంట్లు, ఆర్టీసీ బస్సులు కొనుగోలు చేయడము, అలాగే కొన్ని టిఫిన్ సెంటర్లు, మహిళా మార్ట్లు ఇలాంటివి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే మహిళలకు ఎక్కువగా దృష్టి ఉన్నది దేని మీద అంటే ప్రతి నెల 2500 ఇస్తాను, ఇది ఎప్పుడు ఇస్తారో అని అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. సో ప్రభుత్వం ఏమో ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల ఎలక్షన్ ముందు అయితే తీసుకొస్తామని చెప్పడం జరుగుతుంది. అయితే లిస్ట్ ఎక్కడి నుంచి తీసుకుంటున్నారంటే డ్వాక్రా మహిళల దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది. అంటే ఎవరికైనా పెన్షన్ వచ్చినా, ఎవరికైనా నిరుద్యోగ భృతి లాంటివి మరలా ప్రభుత్వం ఇస్తుంది కదా అది కానీ, ఎవరిలైనా ఏదైనా గ్రామాల్లో మామూలుగా ప్రైవేట్ జాబ్స్ చేసుకుంటూ 10,000 15,000 కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళకి వీళ్ళందరినీ లిస్ట్ నుంచి తొలగించి నిజంగా ఇంట్లో ఉండి పెళ్లి చేసుకున్న ఎవరైతే మహిళలు ఉంటారో, అలాగే 19 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల వరకు ఎటువంటి పని చేయకుండా ఇంట్లో సహకారిగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ప్రభుత్వం అయితే 2500 ఇవ్వాలనుకుంటుంది. ఆ లిస్టు కూడా డ్వాక్రా మహిళల దగ్గర నుంచి సేకరిస్తుంది. మరి డ్వాక్రాలు అందరూ ఉండరు కాబట్టి ప్రభుత్వం దీని గురించి అయితే ఆలోచన చేయాల్సి అయితే ఉంటుంది. అయితే 2500 ఒకేసారి ప్రతి నెల ఇస్తారా లేకపోతే 2500 12 నెలలు కలిపి ఒకేసారి వేస్తారా అనేది అయితే తెలియాల్సి ఉంది. అసలు ఈ ప్రోగ్రాం ఏదైతే ఉందో మహాలక్ష్మి పథకం, ఇది మొత్తానికి వేస్తారా లేకపోతే ఎన్నికల చివరిలో ఏదో హడావిడి చేస్తారా అనేది అయితే తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే చాలా అప్పుల్లో ఉంది ప్రభుత్వం. దీని గురించి అయితే ఒక క్లారిఫికేషన్ అయితే ఇవ్వాలి. అన్నిటికీ క్లారిఫికేషన్ ఇస్తున్నారు. పెన్షన్లు అయితే కొత్త వాళ్ళకి ఇచ్చారు, అది కూడా డయాలసిస్, హెచ్ఐవి పేషెంట్స్ వీళ్ళందరికీ. అలాగే స్పౌజ్ ఎవరైతే భర్త చనిపోయినా భార్య ఉంటారో వారికి ఇస్తున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి ఎటువంటి మాట చెప్పట్లేదు. మరి దీనికి బడ్జెట్ ఎక్కువ కనుక అయితే ప్రమాణం ఏదైతే ఇచ్చేసారో ఎన్నికల్లో ప్రామిస్, దీన్ని నెరవేర్చడానికి అయితే కొంచెం ప్రభుత్వానికి ఇబ్బంది పడే అవకాశం ఉంది. చూద్దాం, ఈ ఎన్నికల ముందు ఇస్తే ఇస్తారు, లేకపోతే దీన్ని ఇంకా దాటివేయడమే, దీన్ని మ్యాక్సిమం అమలు చేయకపోవచ్చు మ్యాక్సిమం, ఎందుకంటే బడ్జెట్ ఎక్కువ కనుక. లేదు అంటే కనీసం 1500 ఎలాగో కర్ణాటకలో ఏదో ప్రభుత్వం ఉంది కదా, అలాగైనా ఇచ్చిన ప్రభుత్వం మరి గ్రామ స్థాయిలో కూడా మంచి పట్టు సంపాదించుకునే అవకాశం అయితే దొరుకుతుంది. సో చూద్దాం, మరలా అప్డేట్ వస్తుంది, వీడియో చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.